Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో సూపర్ సిక్స్లో భాగంగా నేడు స్త్రీ శక్తి పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన సందర్భంగా ఆగస్టు పదహైదవ తేదీ సాయంత్రం వెంకటగిరి పట్టణంలో నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నారని అందుకు నిదర్శనం స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడమేనని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి అమలు చేస్తామని నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, నియోజకవర్గ పరిశీలకులు జెన్నీ రమణయ్య, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదహారు మే నెల ఒకటో తారీఖు ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఉచితం ఏర్పాటు చేస్తే మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ కూర్చున్నారు. ఆయన అధికారంగా లాంఛనీయంగా ఇంకొక పది నిమిషాల్లో ఈ పథకాన్ని, స్త్రీ శక్తి పథకాన్ని మనం ఏమి పిలుస్తున్నాం. Thank you గారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పర్టికులర్ గా మా మహిళలకి ఎంతో ఆనందదాయక దినం. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఫ్రీ బస్ వస్తుందా అని చెప్పి గత సంవత్సరంగా ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళు ఇంకా మీదట వాళ్ళ బిడ్డలకి ఏం డబ్బులు బెల్ల అమ్మ పోండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఫ్రీ బస్ ఇచ్చారు, కాలేజీలో దిగి కాలేజీ కాడ దిగి చదువుకొని బ్రహ్మాండంగా రండి అని చెప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే నాకు తెలుసు మన వెంకటగిరి అదేవిధంగా ఆంధ్రదేశం కూడా ఆర్థికంగా చాలా వెనకబడి ఉంటాం. పర్టికులర్లీ మహిళలు రోజు ప్రయాణం చేయాలనే ఇబ్బంది, ఆ ఇబ్బంది కోసమే వాళ్ళు పోకుండా ఉండేది కూడా ఉండే. ఎన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన దానికి ఈరోజు అమలు చేస్తున్నారు. దానికి ఏ ఏ విధంగా ఏ ఏ బస్సులు అనేటివి వాళ్ళందరూ వివరిస్తారు. నిజంగా ఎంతో సుదినం ఇది. ముఖ్యమంత్రి గారు చేసే మహిళలకు చేసేటువంటి పెద్ద కానుక ఇది.
ఆయనకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఐదు రకాల సర్వీసులు స్త్రీశక్తి బస్ సర్వీసెస్, ఈ ఐదు రకాల బస్సు సర్వీసులు మహిళలకు అందరికీ కూడా వర్తిస్తాయని చెప్పి తెలియజేస్తాను. వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులతో ఈరోజు ఆగస్టు పదహైదో తారీఖున ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. చాలా శుభపరిణామం. ఇది ఎప్పటికి కూడా గుర్తుండిపోయేలాగా ఆగస్టు పదహైదు రాగానే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా బాగుండాలి, రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.